Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన పద్దెనిమిది పదహారవ చరణాన్ని మనం చూస్తే, ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను. ఈ కీర్తన దావీదు తన శత్రువుల నుంచి విడిపించబడినప్పుడు, చుట్టుముట్టినప్పుడు దేవుడు విడుదల ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ కీర్తన, నా కొండ, నా శైలము, నా బలము, నా దుర్గము, నా కేడెమని చెప్పి ప్రభువుని స్తుతిస్తూ అంటున్నాడు. ఆయన ఉన్నత స్థలములోంచి చుట్టూ శత్రువులు నన్ను మోహరించినప్పుడు, వారు నన్ను చుట్టుముట్టు వేసినప్పుడు, నేను ఎటు వెళ్ళాలో నాకు తెలియనటువంటి పరిస్థితుల్లో నేనున్నప్పుడు నేను దేవునికి మొర్రపెట్టాను. ప్రభువు నా ప్రార్థన ఆలకించి ఆయన ఉన్నతమైన స్థలములో నుండి తన చేయి చాపి నన్ను పట్టుకున్నాడు. ఆయన మర్చిపోయేటువంటి వాడు కాదు. ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు. నువ్వు అనుకుంటావు కష్టాలు వచ్చినప్పుడు నన్ను ఎవరూ కూడా పట్టించుకోలేదు, నన్ను అందరూ విడిచి వెళ్ళిపోయారు, చాలా దుఃఖముతో నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోతున్నావేమో. లేదు లేదు, ప్రభువు నిన్ను ఆయన ఉన్నతమైన స్థలంలో నుండి తన చేయి చాపి నిన్ను పట్టుకునేవాడు. ఆయన పట్టుకున్నాడు, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. మన దేవుడు మనలను పట్టుకునేవాడు, విడనాడువాడు కాదు. ఆయన నీ ఉన్నటువంటి ఇబ్బందుల్లో, నీ ఉన్నటువంటి ఇరుకుల్లో, నీ ఉన్నటువంటి ప్రతి బాధలో, దుఃఖములో, వేదనలో, కన్నీటిలో నీ చేయి పట్టుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్కరినే ఈ బాధను పడుతున్నాను, నేను ఒక్కదాన్నే ఈ బాధను పడుతున్నాను, నేను ఒక్కడనే ఈ కష్టాన్ని అనిపిస్తున్నాను, తట్టుకోలేకపోతున్నాను, తాళలేకపోతున్నాను, ఈ ఇబ్బంది ఎలాగా అని చెప్పి నువ్వు చాలా తల్లడిల్లిపోతున్నావు. కానీ ప్రభు ఉన్నాడు. మన ప్రధాన యాజకుడు, మన సహ అనుభవం కలిగినటువంటి వాడు, మనతో మన యావత్ బాధలో సహ అనుభవం కలిగిన వాడు. కనుక దేవునికి నువ్వు అప్పగించుకోవాలి. దేవునికి నువ్వు అప్పగించుకుని మొరపెట్టినప్పుడు దావీదు వలె ఉన్నతమైన స్థలములో నుండి, ఆయన ఉన్నతుడు గనుక, ఉన్నతుడైనటువంటి వాడైనప్పటికీ దీనులను లక్ష్యపెట్టేటువంటి వాడైనా, దీనులైనటువంటి మనలను ఆయన విడిచిపెట్టేవాడు కాదాయన. ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇదిగో దావీదు మొర్రపెట్టాడు తన కష్టకాలంలో, తన ఇబ్బందుల్లో, తన ఇరుకుల్లో, తన చుట్టూ శత్రు శత్రువులు మోహరించినప్పుడు దేవుడు అతనిని జలరాశుల్లో నుంచి తీసినట్లుగా శత్రువుల నుండి ఆయన లేవనెత్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన. దావీదును విడిపించిన దేవుడు నిన్ను నన్ను కూడా విడిపించడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. నీ ఒక ఉద్యోగ పరిస్థితుల్లో నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులు జలరాశుల వలె ఉన్నాయేమో, నీ యొక్క చదువు దగ్గర ఉన్నటువంటి ఆ కాలేజీలో నీ చుట్టూ ఉన్నటువంటి వారు, నీ యొక్క అభివృద్ధిని చూడలేనటువంటి వారు నిన్ను గూర్చి రకరకాలుగా నిన్ను ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తున్నారేమో. ఈ జలరాశుల వలె నీ చుట్టూ వారు చేరి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారేమో. అయితే నీ చుట్టూతా చేరినటువంటి వారు జల ప్రవాహాల వలె ఉన్నప్పటికీ ప్రభువు నీతో ఉన్నాడు. ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఘనుడైనటువంటి దేవుడు. ఆ మహాదేవుడు నిన్ను తన చేయి పట్టి ఆ ఆ జలరాశుల నుంచి లేవనెత్తేవాడు. నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తాను అన్నాడు కదా భక్తుడు. ఇదిగో ఆయన నిన్ను లేవనెత్తి ఆయన బండ మీద నిన్ను నిలబెట్టి స్థిరపరిచేవాడు. ప్రియమైన సంగమా, కనుక దేవుడు నిన్ను నిలబెట్టేటువంటి వాడు. ఆయన వైపు నువ్వు చూడాలి. ఆయన వైపు నువ్వు చూడటం నేర్చుకున్నప్పుడు, దావీదు వలె నువ్వు దేవుని వైపు చూడటం నేర్చుకున్నప్పుడు ఆయన నిన్ను లేవనెత్తి బలపరిచేవాడు. తన హస్తాన్ని అందిస్తాడు. తన హస్తమును అందించి నీ చెయ్యి పట్టుకుని నిన్ను లేవనెత్తి నడిపించేటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎంత ఉన్నతుడైనటువంటి దేవుడు, ఎంత గొప్ప వాగ్దానం ఇది. దేవుడు నిన్ను బలపరుస్తూ, నిన్ను దృఢపరుస్తూ నడిపించేటువంటి వాడు. ఎవరు లేరనుకుని కృంగిపోతున్నావేమో, నా ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రభువుకు అప్పగించుకుని, పరిశుద్ధుడా నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో నీ పాదపీఠం దగ్గర మేము సాగిలపడుచున్నాం. నాయన, నీవు మహా జలరాశుల నుండి చెయ్యి పట్టి మమ్మల్ని పైకి లేవనెత్తే దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం నీ ప్రేమకు, నీ కృపకు? ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా నీ పాదాల దగ్గర సాగిలపడుచుండగా నీ ఆత్మ నీ సహాయమును మాకు తోడుగా ఉంచి మమ్మల్ని బండ మీద నిలబెట్టి నడిపించే దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ కృప కొరకు వందనా స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.